ఒక జంట ఓడలో ప్రయాణిస్తూ ఉంటారు. ఉన్నట్టుండి ఓడ మునిగిపోతుంది. అందరూ లైఫ్ బోట్లోకి వెళ్తూ ఉంటారు. ఆ లైఫ్ బోట్లో ఇంకా ఒక్కరికే స్థానం ఉంటుంది. జంట ఒక జంట మాత్రమే ఓడలో మిగిలిపోతుంది. భార్యాభర్త ఎవరో ఒక్కరే లైఫ్ బోట్లోకి వెళ్ళగలరు. ఆ ఇద్దరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఉన్నట్టుండి ఆ భర్త భార్యను మునిగిపోతున్న ఓడలోనే ముంచేసి తాను మాత్రం లైఫ్ బోట్లోకి దూకేస్తాడు. వెనుక నుంచి ఆయన భార్య అరుస్తూ ఏదో చెప్తూ ఉంటుంది. ఇలా ఆ భర్త ఇంటికి క్షేమంగా చేరుతాడు. కానీ ఊరి వారందరూ అతనిని చాలా మాటలు అంటారు. ఆ భార్య అతనిని గుడ్డిగా నమ్మింది. కానీ అతను ఆమెను కాపాడకుండా తన స్వార్థం మాత్రమే చూసుకొని బ్రతికిపోయాడు. ఎంతటి మోసం అని అతన్ని చాలా నిందిస్తూ ఉంటారు. ఈ మాటలన్నీ విని అతను పాపం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇలా ఆ భర్త ఇంటికి చేరిన తరువాత తన కూతురిని కంటికి రెప్పలా కాపాడుతూ బాగా చూసుకుంటూ ఉంటాడు. బాగా చదివించి పెళ్లి చేసి మంచి జీవితాన్ని కూతురికి అందిస్తాడు. అలా కొన్ని సంవత్సరాల తరువాత అతను చనిపోతాడు. ఆ కూతురు తన తండ్రి వస్తువులన్నీ సర్దుతూ ఉంటుంది. అలా ఆయన వస్తువులన్నీ సర్దుతూ ఉన్నప్పుడు తనకు ఒక డైరీ కనపడుతుంది. అది ఆ అమ్మాయి వాళ్ళ నాన్న డైరీ. ఆ అమ్మాయి ఆ డైరీని ఓపెన్ చేసి చదువుతుంది. అందులో ఒక పేజీలో వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మకు చెప్పుకుంటున్నట్లుగా ఒక పేజీలో రాసుకుంటాడు. అది ఏమంటే, నీతో ఉంటే ఓడలో ఉండి మునిగిపోయి నీళ్ళ కిందే నీతోనే ఎప్పటికీ ఉండిపోవాలి అని అనిపించింది. కానీ మన అమ్మాయిని ఎవరు చూసుకుంటారు? నిన్ను బ్రతికిద్దామనుకుంటే నీ ప్రాణాంతక జబ్బు చివరి స్టేజ్లో ఉంది. ఎలాగూ నువ్వు చనిపోతావు. మరి మన అమ్మాయికి ఎవరు తోడుంటారు? అందుకే ఎక్కువ ఆలోచిస్తే నేను బలహీన పడిపోతానేమో అని అనిపించి లైఫ్ బోట్లోకి దూకేశాను. మనసులో ఎంత ఏడ్చుకున్నానో నీకు తప్ప ఇంకెవరికి అర్థమవుతుంది అని డైరీలో భార్యకు చెప్పుకుంటున్నట్లుగా చాలా బాధగా రాసుకుంటాడు. దానిని ఆ అమ్మాయి చదివి చాలా బాధపడుతుంది. పై పైన ఏదో చూసి ఎప్పుడూ ఎదుటి మనిషిని నిర్ణయించకూడదు. ఎవరు ఏంటి అని మనకి తెలియని లోతులు చాలా ఉండవచ్చు వారి జీవితాల్లో. ఎప్పుడూ తొందరపడి ఏ మనిషిని నిందించకూడదు, అనుమానించకూడదు, అవమానించకూడదు.
హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Like, share and comment for more videos. Bye guys.